అండి అందరికీ. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈసారి అటుకులతో చక్కెర పొంగల్ చేయండి, బియ్యంతో కాకుండా. చాలా టేస్టీగా ఒక ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోతుందండి. సింపుల్గా చాలా బాగుంటుంది. ముందుగా పెసరపప్పు కొంచెం వాష్ చేసుకొని ఒక పొడి కళాయిలో అన్నది ఇలాగా రోస్ట్ లాగా చేసుకోవాలండి, కలర్ మారే వరకు. కలర్ మారిన తర్వాత దీన్ని కొంచెం ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం గరిటతో ఇలా అనుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇలా అయిన పెసరపప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వచ్చేటప్పటికి బెల్లం, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వచ్చి షుగర్ తీసుకున్నానండి. దీంట్లోనే ఒక చిటికెడు వరకు సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం యాలకులు కూడా యాడ్ చేసుకోవాలండి. బెల్లం పాకం కరిగితే చాలండి, పాకం ఏమీ రావక్కర్లేదు. తర్వాత పెసరపప్పు కూడా యాడ్ చేసుకొని అటుకులు ఉంటాయి కదా, ఒక అటుకులు ఒక కప్పు వరకు తీసుకోవాలండి. ఒక కప్పు వరకు తీసుకొని వాటర్తో అన్నది క్లీన్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఆ క్లిప్ అన్నది మిస్ అయ్యిందండి, అటుకులు కప్పుతో తీసుకున్నది. ఇలా మొత్తం కూడా పెసరపప్పు, బెల్లం, అటుకులు కూడా మొత్తం కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి ఒక టూ మినిట్స్. ఈ లోపు ఏంటంటే ఇంకో బాండీలో నేను రెండు టేబుల్ స్పూన్ల గీ వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి ఎక్కువగా తీసుకున్నా. ఎండు కొబ్బరి ఎక్కువ ఉంటే బాగుంటుంది చక్కెర పొంగల్కి. దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకున్నానండి. కిస్మిస్ వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా ఇందులో చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. అటుకులది కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ అన్నది ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా లూజ్గా ఉంటే చాలా బాగుంటుంది. చక్కెర పొంగల్ అన్నది రెడీ అయిపోతుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.